కంగ్రాచులేషన్స్ వా గిల్లు, ఫస్ట్ టెస్ట్ లో గంత అద్భుతంగా బ్యాటింగ్ చేసినా గానీ మీరు ఓడిపోయారు. ఇక గలాంటి గీ టెస్ట్ లో బూమ్ బూమ్ బూమ్రా లేకున్నా గానీ ఇక మీరు ఎట్లా గెలుస్తారో ఏమో, ఇక మొత్తంగా దేవునికే తెలవాలి. ఇక మన బతుకు మొత్తం బస్ స్టాండ్ అవుతుందేమో అనుకున్నాం, కానీ నీ అవ్వ నీ అద్భుతమైన క్యాప్టెన్సీతో గీ సెకండ్ టెస్ట్ లో ఇంగ్లాండ్ ని విసికేసి మ్యాచ్ గెలిపించినావు. నీ అవ్వ నువ్వు తోపుతున్నావు గిల్లు. వా నిజం చెప్పాలంటే గీ గెలుపు మొత్తము ఆకాశ్ దీప్ దయ వల్లనే. ఫస్ట్ ఇన్నింగ్స్ లో నాలుగు పుల్లలు, గీ సెకండ్ ఇన్నింగ్స్ లో ఆరు పుల్లలు, ఏకంగా గీ టెస్ట్ లో గీ తెలుగుల పది పుల్లల్ని వీకి మ్యాచ్ ని గెలిపించిండు. సో ఆకాశ్ దీప్ గీ మ్యాచ్ గెలిపించినందుకు క్రెడిట్ మొత్తం నీకే ఇస్తానా, నీ అవ్వ ఉంచుకొని పండగ ఎంజాయ్ చేసుకో. ఆకాశ్ దీప్ గా గిల్ని నువ్వు అస్సలు నమ్మకువా, గా గిల్లు కేవలం నిన్ను వాడుకుంటాండు. ఎంత దారుణంగా వాడుకుంటాండంటే గంత దారుణంగా నిన్ను వాడుకుంటాండు. వా ఇంతకీ ఏం మాట్లాడుతున్నావే రోటు, నాకేం అర్థం కావటం లేదు. నన్ను గిల్లు వాడుకోవడం ఏంది, ఎట్లా వాడుకుంటాడు అసలు? అరే అమాయకుడా, నీకు ఇంకా అర్థం కావటం లేదా? అసలు ఈ సెకండ్ టెస్ట్ గెలవడానికి మీరు ముఖ్య కారణం ఎవరువా? ఇంకెవరు, నేనే. ఒకవేళ గీ లాస్ట్ రోజు నేను మీ తెల్లలో నాలుగు పుల్లలు వీకకపోతేనా ఖచ్చితంగా గీ మ్యాచ్ డ్రా అయ్యేది, మా బతుకు బస్టాండ్ అయ్యేది. నీ ఎవ ఏమంటవే కెప్టెన్ గిల్లు, అసలు ఈ సెకండ్ టెస్ట్ మనం ఎవరి వల్ల గెలిచినాం? ఎస్, ఖచ్చితంగా మనం ఈ సెకండ్ టెస్ట్ గెలిచినామంటే గది నీ వల్లనే ఆకాశ్ దిప్పు. వందకు వంద శాతం కాదు, నూరుకి నూరు శాతము దీనికి కర్మ క్రియ మొత్తం నువ్వే. మరి ఆకాశ్ దిప్పు నీ వల్ల ఈ సెకండ్ టెస్ట్ గెలిచినప్పుడు గా మ్యాన్ ఆఫ్ the match నీకు ఇయ్యాలే గాని నిన్ను మోసం చేసి నిన్ను తొక్కేసి గా గిల్లు తీసుకోవడమేంది?
నిజమేనయ్యా పుల్లారావు. అయినా ఏందే కెప్టెన్ గిల్లు, గీ టెస్టు నా వల్ల గెలిచినప్పుడు గా మ్యాన్ ఆఫ్ the match నాకు ఇయ్యాలి గాని నువ్వు తొండి చేసి తీసుకోవడమేందే?
అరే గట్ట కాదే ఆకాశ్ దీపు, గీ టెస్ట్ లో నేను ఫస్ట్ ఇన్నింగ్స్ లో డబుల్ సెంచరీ, గీ సెకండ్ ఇన్నింగ్స్ లో సెంచరీ చేసినందుకు, ఇంకా దానికన్నా గీ టెస్ట్ లో క్యాప్టెన్సీ చాలా అద్భుతంగా చేసినా కాబట్టి గీ మ్యాన్ ఆఫ్ the match నాకు ఇచ్చిర్రు. ఆకాశ్ దీపు బ్రో, నీకు నిజం చెప్తానా, గా గిల్లున్నంత కాలం నీకు అస్సలంటే అస్సలు మ్యాన్ ఆఫ్ the match కాదు కదా, నీకు క్రెడిట్ రాదు, బొక్క తోలు రాదు. సో కాబట్టి నెక్స్ట్ మ్యాచ్ లో నువ్వు మా పది పుల్లలు వీకకుండా ఓపెనర్ గా చేసి గిల్లు గాని రన్అట్ చేసి మింగేయి. నీ అవ్వ తర్వాత నీకు మ్యాన్ ఆఫ్ the match ఎందుకు రాదో నేను చూసుకుంటా. అయినా ఏందివా బెన్ స్టోక్స్, బేస్బాల్ క్రికెట్ అంటివి, ఏవో తొక్క తోలంటివి. నీ అవ్వ ముఖ్యంగా మీ బ్రూక్ గాడైతే మా ఇంగ్లాండ్ టీం అంటే ఫ్లవర్ అనుకుంటివా ఫైర్, మాకు ఐదు వందలు ఆరు వందలు కాదు వెయ్యి రెండు వేలు టార్గెట్ ఇచ్చినా గానీ నీ అవ్వ బేస్బాల్ బేస్బాల్ క్రికెట్ ఆడి పిసుకుతాం బొబ్లికాన్ లెక్క నములుతామని ఎంతో ఏతులు మాటలు మాట్లాడిండు. నీ అవ్వ తీరా చూస్తే నిన్న బేస్బాల్ బేస్బాల్ క్రికెట్ కాదు కదా, టెన్నిస్ బాల్ రబ్బర్ బాల్ కూడా క్రికెట్ ఆడకుండా టపా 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 మంట అవుట్ అయిపోయి మ్యాచ్ ఓడిపోయారు కదే. హ హ హ. ఏ బేస్బాల్ క్రికెట్ ఆడి మిమ్మల్ని విసుకడం మాకెంత టైం పడుతుందే పంతు. కానీ నిన్న రాత్రి కలలో మా దేవుడు వచ్చేసి మీరు ఈ టెస్ట్ సిరీస్ గెలవాలంటే ఈ టెస్ట్ మ్యాచ్ మాకు ఇయ్యాలని అన్నాడు. గందుకే ఈ సెకండ్ టెస్ట్ దేవునికి ఇచ్చినాం, లేకపోతే నాకు ఇప్పటిదాకా కథ మొత్తం వేరే ఉండేది. ఎందుకు స్టోక్స్ ముసుగుల గట్ల బాధపడతాన్నావు? మీరు దేవునికి ఇచ్చిర్రో లేకపోతే మా బోర్లకి భయపడ్డారో మాకు తెలియదు అనుకుంటానవా ఏంది?
వా, మొత్తం తెలిసిపోందా అనే పంతు. అయినా గా ఆకాశ్ దీప్ ఏంది వా, బంతులను బుల్లెట్ లెక్క ఇసిరి మింగుతాండు. నీ అవ్వ, అతని ముందు క్రికెట్ నుంచి డిస్మిస్ చేసి పడేయుర్రి. అతని బౌలింగ్ తట్టుకోవడం కన్నా చక్కగా అవుట్ అయి బాత్రూమ్ లో కూర్చోవడం బెటరు. నీ అవ్వ, గట్ల డేంజర్ డేంజర్ బంతులు ఇసురుతాండు.